హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వాక్యము. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎలా ఉండాలా? ఎలా ఎలాంటి దేవుడు మన దేవుడు? యేసయ్య పరిపూర్ణుడు. మరి మనల్ని కూడా ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడంటే పరిపూర్ణులుగా మీరు ఉండండి. అన్ని విషయములో అన్ని విషయాల్లో మరి దేవుని పిల్లలుగా సాక్ష్యం సంపాదించటం పరిపూర్ణ పరిపూర్ణత్వం. మరి పరిపూర్ణులుగా కావాలంటే అందరికీ అవును కావాలా, సంపూర్ణంగా మేము కూడా పరిపూర్ణులం కావాలా, లోక లోక సంబంధం అనేది ఏది మాలో ఉండొద్దు, లోకం మేము లోకంకు ప్రత్యేకంగా ఉండాలా అనేది అందరికీ ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు పరిపూర్ణుడు కావాలంటే నలభై మూడు వాక్యం నుండి మనం చదివితే, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. రెండే పనులు, హింసించే వాళ్ళ కొరకు ప్రార్థించటం, శత్రువులను ప్రేమించటం. ప్రేమించటం, ప్రార్థించటం. ఎవరి ఎవరి కోసం ఎవరిని ప్రేమించాలి? శత్రువులనే ప్రేమించమంటున్నాడు దేవుడు. నిన్ను శత్రువుగా చూస్తున్నారా? వారి పట్ల నీకు ద్వేషభావం పెట్టుకోవద్దు, వారిని నువ్వు ప్రేమించు. తర్వాత నిన్ను హింసిస్తున్నారా, నిన్ను ఇబ్బంది పెడుతున్నారా, నిన్ను టార్చర్ చేస్తున్నారా, నువ్వు వాళ్ళ కొరకు ఏం చేయాలో ప్రార్థన చేయి. ఎందుకంటే దేవుడు పరిపూర్ణుడు. దేవుని యొక్క మనస్సు మనము కూడా కలిగి బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా దేవుడు కలిగిన మనసు నువ్వు సంపాదించుకోవాలా. ఎలాంటి మనసు ఆయనది? ఆయన మనసు శత్రువులను ప్రేమించే మనసు. శత్రువులను ప్రేమించినాడు, హింసించే వారి కొరకు ప్రార్థన చేసినాడు. సిలువలో ఉండి కూడా ప్రార్థన చేసినాడు. వీరేం చేసినారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు తండ్రి అని ప్రార్థన చేసినాడు. శత్రువులను ప్రేమించినాడు. అలాంటి మనసు నువ్వు, ఎందుకంటే ప్రేమించిన వాళ్ళనే ప్రేమిస్తే ఏం లాభం ఉండదు. ప్రేమించిన వాళ్ళనే ప్రేమిస్తే ఏం అది అది బయట వాళ్ళు కూడా చేస్తారు, అది అన్యులు కూడా చేస్తారు, అది భక్తిహీనులు కూడా చేస్తారు. అయితే నీవైతే యేసయ్యను నమ్మిన బిడ్డగా నువ్వు పరిపూర్ణులు కావాలంటే ప్రేమించిన వాళ్ళని ప్రేమించటం కాదు, కానీ శత్రువులను ప్రేమించటం, హింసించే వారి కొరకు ప్రార్థన చేయటం అనేది నువ్వు చేయగలిగే ఆత్మీయ స్థాయికి ఎదగాలి. అప్పుడు నువ్వు సంపూర్ణతలోకి వచ్చేస్తావు, పరిపూర్ణులుగా నువ్వు మార్చబడతావు.
ప్రియ దేవుని సంగమా, అది చేయగలుగుతారా? శత్రువులు అంటేనే కోపము, శత్రువులు అంటేనే ఇంకా వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి ఖచ్చితంగా రివెంజ్ చేసేటువంటి మనస్సులతోనే నింపబడి ఉంటారు. హింసించే వారి కొరకు ఖచ్చితంగా ప్రార్థన అయితే చేయరు. వాళ్ళు నన్ను ఇలా చేస్తున్నారు కాబట్టి మేము వాళ్ళ కొరకు ప్రార్థన చేయను అని డిసైడ్ అయిపోయింటాం. కానీ నువ్వు పరిపూర్ణత కావాలి అంటే నిన్ను హింసించే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలా, శత్రువులను ప్రేమించాలి. ప్రేమ కలిగినది యేసయ్య, ప్రేమమయుడు ఆయన. శత్రువులను ప్రేమించిన ప్రేమమయుడు, హింసించిన వారి కొరకు ప్రార్థన చేసిన పరిపూర్ణుడు. ఈ గుణ లక్షణాలను నువ్వు కూడా సంతరించుకొని క్రీస్తు బిడ్డగా సాక్ష్యం సంపాదించు. ఇదే పరిపూర్ణత. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశించండి. పరిపూర్ణులుగా మార్చబడి నీ కొరకై ఈ లోకంలో సాక్షులుగా ఉండే కృపతో నింపి నడిపించమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.